మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారట. ఇక మెగా ఫ్యామిలీలో మరొక పండుగ జరగబోతుంది అని ఈ విషయం తెలిసిన చాలామంది మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు. అయితే త్వరలోనే పెళ్లికి సంబంధించిన విషయాలు కూడా అధికారికంగా బయటపడతాయని కొంతమంది అంటుంటే, మరికొంతమంది ఏమో ఆయన ఎంగేజ్మెంట్ అయ్యే వరకు కూడా రహస్యంగానే ఉంచుతారేమో అని ఇంకొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అయితే సాయి ధరమ్ తేజ్ చేసుకోబోయేది ఎవరినో కాదు, ఆ స్టార్ హీరోయిన్నే అంటూ ఇండస్ట్రీలో ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఇంతకీ సాయి ధరమ్ తేజ్ పెళ్లి ఏ హీరోయిన్తోనో ఇప్పుడు తెలుసుకుందాం. మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్కి ఇండస్ట్రీలో ఇప్పటికే నలుగురు ఐదుగురు హీరోయిన్లతో ఎఫైర్ ఉందని వార్తలు వినిపించాయి. అలాంటి వారిలో ఒకరే రెజీనా కాసాండ్రా. సాయి ధరమ్ తేజ్ రెజీనా కాంబినేషన్లో పిల్లా నువ్వు లేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ వంటి రెండు సినిమాల్లో నటించారు. ఈ రెండు మూవీస్ బ్లాక్ బస్టరే. అలాగే నక్షత్రం మూవీలో సాయి ధరమ్ తేజ్ గెస్ట్ రోల్ కూడా చేశారు. అయితే వీరిద్దరి మధ్య గత కొద్ది రోజులుగా సీక్రెట్ ప్రేమాయణం నడుస్తుందనే టాక్ ఇండస్ట్రీలో వినిపించినప్పటికీ వీళ్ళిద్దరూ ఎక్కడ కూడా ఓపెన్ అవ్వడం లేదు. కానీ తాజాగా మెగా ఫ్యామిలీ సన్నిహితుల నుండి వినిపిస్తున్న సమాచారం ప్రకారం త్వరలోనే సాయి ధరమ్ తేజ్, రెజీనా కాసాండ్రాల పెళ్లి జరగబోతుందట. అయితే రీసెంట్గానే రెజీనా ఎంగేజ్మెంట్ అంటూ ఒక పోస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. దీంతో ఈ విషయం కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవ్వడంతో రెజీనా సాయి ధరమ్ తేజ్ల పెళ్లి నిజమే కావచ్చు, అందుకే రెజీనా ఎప్పుడూ లేనిది ఎంగేజ్మెంట్ అని టాపిక్ తీసుకువచ్చింది అని కామెంట్లు పెడుతున్నారు. మరి చూడాలి మెగా మేనల్లుడు ఈ ఏడాది అయినా పెళ్లి చేసుకుంటారో లేదో.